హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఎన్నికల కానుకగా అదిరిపోయే మూడు భారీ శుభవార్తలు అయితే రానున్నాయండి. ముఖ్యంగా ఈ నెలలో అయితే రానున్నాయి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్స్కి ఎస్ఎల్ బకాయిలు మార్చిలోనే జమ చేయాలండి. కానీ అవి క్యాన్సిల్ కావడంతో కొత్త ఆర్థిక సంవత్సరం రావడంతో ఆ బిల్లులన్నీ కూడా క్యాన్సిల్ అయ్యాయి. ఇప్పుడు నూతనంగా రెండు వేల ఇరవై నాలుగు బిల్ నెంబర్తో అయితే అన్నీ అప్లోడ్ అయిన తర్వాత ఈ ఏప్రిల్ నెలలో అయితే జమ చేయబోతుందండి ఏపీ ప్రభుత్వం. ఇక అదేవిధంగా డిఏ అరియర్స్ కూడా రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన పద్దెనిమిది నెలల డిఏ అరియర్స్ మూడు సమాన వాయిదాల్లో విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం ఒక్క వాయిదాన్ని కూడా విడుదల చేయలేదు. ఆ మూడు వాయిదాలకు సంబంధించి పూర్తి అమౌంట్ని అయితే మూడు నెలలకు సంబంధించిన అమౌంట్ పద్దెనిమిది నెలల అరియర్స్ బకాయిలని ఈ ఏప్రిల్ నెలలోనైతే జమ చేస్తుందన్నట్టు సమాచారం. అదేవిధంగా పిఆర్సీ బకాయిలు కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం ఈ విధంగా చెల్లింపులు చేయాలని నిర్ణయించుకుందండి. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎన్నికలు రానున్న నేపథ్యంలో పది శాతం పిఆర్సీ అరియర్స్ కూడా అకౌంట్లో అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం. ఇదంతా విశ్వసనీయ సమాచారం అండి. ఈ విధంగా పెండింగ్ అరియర్స్ ఈ నెలలో అయితే జమ చేస్తున్నట్టు అయితే సమాచారం అయితే రావటం జరిగింది. మొత్తానికైతే ఈ నెలలో అయితే మూడు శుభవార్తలు అయితే అందనున్నాయండి. వారికి రావాల్సిన పెండింగ్ అరియర్స్ విడుదల అవుతున్నప్పటికీ కూడా అదొక శుభవార్తగా అయితే చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే ఇప్పటికన్నా కొంతమేర అయితే జమ చేయబోతుంది కొంత అరియర్స్. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. అయితే ఈ ఇప్పుడు శాలరీలు పెన్షన్లు అయితే జమ అవుతున్నాయండి. ఈ నెలలో పదహైదో తారీఖు తర్వాత ఈ అరియర్స్ అనేవి జమ అవుతాయన్నది తాజా అప్డేటు. మొత్తానికైతే అరియర్స్ అయితే జమ అవుతాయి చాలా అన్నట్లు అయితే జీతాలు పెన్షన్లే సక్రమంగా ఒకటో తేదీన జమ అయితే చాలన్న ఉద్యోగులకి ఈ విధంగా అరియర్స్ జమ కావడం అనేది ఇది ఒక భారీ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.